మేడారంలో సమ్మక్క సారక్క దగ్గర 40 లక్షల మంది వరకు భక్తులు వచ్చారు. కుంభమేళ తర్వాత కుంభమేళను తలపించే మేడారం శ్రీ సమ్మక్క సారక్క జాతర అయితే మొదలైంది ఫ్రెండ్స్. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే పెద్ద జాతర, సంవత్సరానికి ఒకసారి జరిగేది మినీ చిన్న జాతర. అమ్మవారి దగ్గర అయితే భక్తులు అయితే అందరు భక్తులు మొక్కులు చెల్లిస్తున్నారు. బెల్లాన్ని బంగారంగా అయితే సమర్పిస్తున్నారు. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెల దగ్గర అయితే అమ్మవారు పూనకాలతో అమ్మవారి దగ్గర అయితే శక్తులు అయితే ఊగుతూ ఉన్నాయి, చూసుకోవచ్చు మనం. అండ్ ఇక్కడ సమ్మక్క సారక్క తల్లి పూర్తి చరిత్ర, పూర్తి కథ, అమ్మవారు ఎక్కడ పుట్టారు, అమ్మ వివాహం చేసుకున్నారు, ఎలా పోరాడి అమ్మవారు చనిపోయి ఎక్కడ దృశ్యమయ్యారు అనేది ఫుల్ బ్లాగ్ అయితే దీంట్లో కవర్ చేశాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియోగా ఉంటుంది. మీరు కూడా జాతరకు వచ్చారా? వస్తే వచ్చామని కింద కమెంట్ చేయండి. చలో ఇక బ్లాగ్లో అయితే వెళ్దాం.
అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ న్యూ బ్లాగ్ తోటి ముందుకు వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతం మ్యాటర్ వచ్చేసి ఏంటంటే మనం మినీ మేడారం జాతరకి అయితే వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ కోర్టుల నుంచి అయితే స్టార్ట్ అయినాము, జగిత్యాలలో ఉన్నాము. జగిత్యాల నుంచి కొండగట్టులో తెలుగు ట్రావెలర్ శంకర్ మీకు తెలిసిందే కదా బావ, ఆయనను పికప్ చేసుకొని మినీ మేడారం జాతరకి వెళ్తున్నాం అనమాట. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేది పెద్ద జాతర, సంవత్సరానికి ఒకసారి జరిగేది మినీ జాతర. 12 తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 12, 13, 14 3 రోజులు అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది. మేమైతే ఇప్పుడు అక్కడ వెళ్తున్నాము. అక్కడ విజువల్స్ ఎలా ఉన్నాయి, టెంపుల్ ఎలా ఉంది, జాతర ఎలా జరుగుతుంది అనేది వీడియోని అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. మీరు కూడా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుంభమేళ తర్వాత కుంభమేళ తలపించే జాతర అనమాట. 2 సంవత్సరాలకు ఒకసారి అద్భుతంగా జాతర జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. ఇది వచ్చేసి సంవత్సరానికి ఒకసారి జరిగే జాతర. చలో మనమైతే అక్కడికి వెళ్దాం, వెళ్ళైతే విజువల్స్ అయితే చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి శ్రీ మేడారం సమ్మక్క సారక్క జాతర ఒక ప్రత్యేకతలు అయితే తెలుసుకుందాం. అమ్మవారు ఎలా పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెళ్లి చేసుకుని ఎలా మేడారం జాతరకు వచ్చారు, అంటే మేడారం గ్రామానికి వచ్చారండి, పూర్తి వివరాలతో వీడియో ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. నేను బ్లాగ్తో పాటు మిమ్మల్ని కూడా అమ్మవారు ఎలా పుట్టారు, ఎలా పెరిగారు, ఎలా అండ్ చనిపోయి ఎలా యుద్ధంలో చనిపోయారు అనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లాగ్ని అయితే కంటిన్యూ చేసుకుంటా మన అమ్మవారి చరిత్ర అయితే తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చేరుకున్నాను, గట్టమ్మ దేవాలయం దగ్గర అయితే చేరుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 4 o'clock అవుతుంది, 4 అవుతుంది. ఇప్పుడు గట్టమ్మ దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ అమ్మవారిని మొక్కి ఇక మేడారం వెళ్దాం. ఒక గంట గంటన్నర ఇక్కడ రెస్ట్ తీసుకుంటాం. రెస్ట్ తీసుకున్న తర్వాత మేడారంకి వెళ్దాం.
గట్టమ్మ దేవాలయము అంటే మేడారంకు ప్రతి వెళ్ళే వాళ్ళు మేడారం జాతరకు కానీ మేడారం నార్మల్ టైంకి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ప్రతి వెళ్ళేవారు ముందుగా గట్టమ్మ దేవాలయం దగ్గర ఆగి అమ్మవారు కొబ్బరికాయ కొట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అమ్మవారి దగ్గర మొక్కి మేడారం జాతరకు అయితే బయలుదేరుతారు. మేడారం నుంచి జస్ట్ ఒక 50-60 కిలోమీటర్ ఉంటుంది గట్టమ్మ దేవాలయము. గట్టమ్మ దేవాలయం నుంచి అమ్మవారి దగ్గర medaram jathara అయితే వెళ్ళి మొక్కులతో చెల్లిస్తారు. చలో మనం కూడా ఇక్కడ గట్టమ్మ దేవాలయం దగ్గర అయితే వచ్చేసినాం. అమ్మవారిని మొక్కి ఇక్కడ నుంచి అయితే బయలుదేరుదాం. ఇక్కడ నుంచి ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకొని అయితే మేము ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి మేడారం జాతరకు అయితే వెళ్దాము. ఇక్కడ కూడా సమ్మక్క సారక్క 2 గద్దెలు ఉంటాయి. ఇక్కడ గట్టమ్మ దేవాలయానికి దర్శించుకున్న తర్వాత అమ్మవారికి ఇక్కడ సమ్మక్క సారక్కను కూడా దర్శించుకుంటారు అందరు భక్తులు.
ఇక్కడ నుంచి మనం కూడా వెళ్దాం. ఇక్కడ నుంచి మేడారం జస్ట్ 50, 55, 60 కిలోమీటర్ వస్తుంది. మనం కూడా ఇక్కడ నుంచి అయితే బయలుదేరుదాము. చలో మేడారంకి అయితే వెళ్దాం మనం కూడా. చలో మనమైతే మేడారం గ్రామానికి అయితే దగ్గరకు వచ్చేస్తాం. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది మేడారం గ్రామం. మేడారం గ్రామం నుంచి అంటే జంపన్న వాగు దగ్గర అంటే మేడారం అంటారు. అక్కడ కూడా జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి మనం జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తాము. అసలు మెయిన్ medaram jathara కథ ఏంది, అమ్మవారు ఎలా జన్మించారు, అమ్మవారు ఎలా పెళ్లి చేసుకున్నారు అనేది ఇప్పుడు నేను పూర్తిగా వివరాలుగా చెప్తాను. ఇది వచ్చేసి ద్వారము. ద్వారం కిందనే జంపన్న వాగు ఉంటుంది. ఇక్కడనే స్నానాలు చేసి అమ్మవారికి దర్శనానికి వెళ్తారు. అసలు medaram jathara ఎలా చేయాలనేది చెప్తాను. ముందుగా సమ్మక్క సారక్క తల్లి చరిత్ర తెలుసుకునే ముందు ఇక్కడ పూజలు ఎలా చేస్తారు, ఎక్కడ ఉంటారు, ఏదైనా పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే మనం ఇక్కడ జంపన్న వాగు దగ్గర ఉన్నాం. జంపన్న వాగు ఎవరంటే సమ్మక్క తల్లి మన కొడుకు అన్నమాట, పుత్రుడు, సమ్మక్క తల్లి పుత్రుడు. అంటే ఇక్కడ జంపన్న వాగు దగ్గర స్నానాలు చేసి ఇక్కడ నాగులమ్మ గద్దె ఉంటుంది. గద్దె దగ్గర కొబ్బరికాయ కొట్టి అండ్ కొందరు మొక్కులు ఉంటాయి, ఆ మొక్కులు చెల్లించుకుంటారు. అది కూడా ఎలానో చూపిస్తాను చూడండి.
మార్నింగ్ టుడే is శుక్రవారం అమ్మవారి దర్శనం.
ఈరోజు శుక్రవారము medaram jathara ఉన్నాం, జంపనబాబు దగ్గర ఉన్నాం. ఇక్కడ మా అల్లుడు మేనల్లుడుకు ఆయన ఎత్తు బంగారం చూపిస్తున్నాం. కిలో 70 రూపాయలట. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తుండండి.
జై మేడారం,
జై సమ్మక్క సారక్క తల్లి.
ఇక సమ్మక్క సారక్క తల్లి దర్శనానికి ముందు మొక్కుబడులు అన్నాను కదా, మొక్కుబడులు ఏమి లేవు. ఎవరికైనా ఏ మొక్కుబడులు మొక్కితే అక్కడ గుండు గీసుకుంటారు. గుండు గీసిన తర్వాత ఇక్కడ నిలువెత్తు బంగారం మన జోకుతారు అనమాట. నిలువెత్తు బంగారం జోకురంటే నిజమైన బంగారం కాదు. అమ్మవారికి బంగారం అంటే బెల్లము. మీరు ఇక్కడ చూస్తారు కదా లెఫ్ట్ సైడ్ లో బెల్లం ముద్దలు, అవే అమ్మవారికి బంగారం అంటారు. ఇక్కడ వాళ్ళు చాలా పవిత్రమైన బంగారం అంటారు. ఇక్కడ ఇలా నిలువెత్తు బంగారం ఎత్తి అంటే ఎవరు మొక్కుబడి ఉన్నాయి నిలువెత్తు బంగారం ఎత్తుతాము, ఎవరి మీద మొక్కుతారో అండ్ అమ్మవారికి అయినంత బంగారం కేజీస్ జోకుతారు. ఇక్కడ
ఆట దగ్గర చేసి మనం అయితే పూజ చేస్తున్నాం. ఇప్పుడు చలో పూజ అయితే చూసుకుందాం.
మనం ఉండి ఇక్కడ లొకేషన్ దగ్గర సమ్మక్క సారక్క గద్దెలు పెట్టి ఇలా పూజ చేస్తారు. చూసుకోవచ్చు, బెల్లాన్ని పెట్టారు బంగారంగా.
చూసుకోవచ్చు మనకి ఈ సమ్మక్క, ఈ సారక్క తల్లి. ఇవి బెల్లం అంటే బంగారం అంటారు. ఇవి వచ్చేసి కోళ్ళు రెండు, సమ్మక్క ఒకటి, సారక్క ఒకటి. అండ్ కోటర్ బరండి, కళ్ళు.
చలో ఇక తిరిగి మన మ్యాటర్లోకి వచ్చేస్తే సమ్మక్క తల్లి సారక్క తల్లి చరిత్ర అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సమ్మక్క సారక్క తల్లికి కళ్ళు శాఖ కానీ బరండి శాఖ కానీ అన్ని అయితే ఉంటాయి. కౌసు అండ్ తినుడు తాగుడు అమ్మవారికి అన్ని నడుస్తాయి అన్నమాట. అమ్మవారి ప్రత్యేకతలు ఇవన్నమాట.
టెంపుల్ ఎంట్రన్స్ చూసుకోండి. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం.
గుడి మెయిన్ టెంపుల్ ద్వారం ఇదే అన్నమాట. మీకు కనబడుతుంది కదా బ్యాక్ సైడ్. ఇంకా దగ్గర నుంచి కూడా మీకు చూపెడతాను. ఇక్కడ నుంచి అమ్మవారికి వెళ్తారు, అమ్మవారి దగ్గరికి వెళ్తారు భక్తులందరూ వచ్చేసి.
ఇది ఎంట్రన్స్.
ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ భక్తులందరూ నిలబడి ఫోటోలు కానీ సెల్ఫీలు తీసుకుంటున్నారు. తీసుకొచ్చి మెయిన్ ద్వారం కనబడుతుంది కదా, అదే సమ్మక్క ద్వారం. నిలువెత్తు బంగారం ఇలా అయితే తీసుకొని నెత్తి మీదకి అయితే తీసుకొని వెళ్ళిపోతారు అనమాట అమ్మవారి దగ్గరికి. అమ్మవారి పూర్తి చరిత్ర అయితే తెలుసుకుందాము. అమ్మవారు ఇప్పుడు అమ్మవారు అయితే సమ్మక్క సారక్క అనే ఈ రెండు అమ్మవారు వచ్చేసి తల్లి కూతుర్లు అనమాట.
మేడారంలో అయితే ఈ అమ్మవార్లు కొలువై ఉన్నారు గద్దెలుగా. ఈ పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మనం ఇది తెలుసుకోవాలి, సమ్మక్క తల్లి సారక్క తన కూతురు అన్నమాట. సమ్మక్క కూతురు. యాక్చువల్గా వీళ్ళిద్దరూ జగిత్యాల జిల్లా తాడవాయి మండలం గ్రామానికి చెందిన గిరిజన ప్రజలు అన్నమాట. వీళ్ళు గిరిజన జాతికి చెందిన వాళ్ళు. పూర్వం కాకతీయుల రాజులు పరిపాలించే రాజ్యంలో అప్పట్లో ఒక మేడరాజు అనేవాడు, అంటే ఈ కోయ ప్రజలకు అందరికీ గిరిజన ప్రజలకు ఒక రాజు అనమాట. మేడరాజు ఉండేవాడు. ఆ మేడరాజు ఎప్పటిలాగానే అడవికి వేటకు వెళ్ళినప్పుడు ఈ సమ్మక్క తల్లి ఒక పుట్ట మీద కేరింతలు పెట్టుకుంటా ఏడ్చుకుంటా కనిపిస్తుంది. చిన్నగా ఉంటుంది. దైవాంశ సంభూతరాలుగా తీసుకొని ఆ పాపను అనుకుంటాడు ఆ మహారాజు. ఆ దేవుడు మన గిరిజన ప్రజల గురించి పంపాడని ఆ అమ్మవారిని తీసుకొని తన గుడారానికి అయితే తీసుకెళ్తారు. అంటే వాళ్ళు ఉండే ప్రదేశం గ్రామానికి అయితే తీసుకెళ్తారు ఆ అమ్మవారిని. ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టి ఆ మేడరాజు దొర కుటుంబమే తల్లిదండ్రులుగా మారి ఆ పాపనైతే పెంచుకుంటారు. అంటే సమ్మక్కను పెంచుకుంటారు. ఇప్పటి నుంచి అయితే ఆ సమ్మక్క తల్లిని వాళ్ళ గ్రామానికి తీసుకొచ్చారు. అప్పటి నుంచి కరువులు కానీ ప్రాంతాలు కానీ పొలాలు కానీ పచ్చగా మారి కరువులు అయితే వెళ్ళిపోయాయి. అంతేకాదు ఆ సమ్మక్క తల్లి చేతికి ఎలాంటి ఆకుపసులు ఇచ్చినా ఎలాంటి రోగం ఇట్టి నయ్యమైపోయేది. ఇప్పుడు మీరు ప్రస్తుతంగా చూస్తున్న గద్దె వచ్చి సమ్మక్క గద్దె. ఈ గద్దెనైతే నోటీస్ చేయండి. ఇలా అయితే సమ్మక్క తల్లి అప్పట్లో జీవించారు. జీవిస్తూ ఉండగా గుప్త వయసు వచ్చేసింది సమ్మక్క తల్లికి.
మేడరాజుకు మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్దరాజుకు అమ్మవారికి ఇచ్చి పెళ్లి చేస్తారు సమ్మక్కకిచ్చి.
వీళ్ళకు ముగ్గురు సంతానం అవుతారు. అదే సారక్క తల్లి, నాగులమ్మ తల్లి, ఇంకా జంపన్న. ఈ ముగ్గురు సంతానాలు అవుతారు. మనం ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. సమ్మక్క తల్లి నాన్నగారు మేడరాజు, ఆయన పోలవాస గ్రామానికి చెందిన కోయరాజు. సమ్మక్క తల్లి పెళ్లికి ముందు తన నాన్నగారితోటి అక్కడనే జీవించి తన చుట్టాల్లో ఒకరైన పగిడిద్దరాజుకి ఇచ్చి మేడారానికి పాలించే పగిడిద్దరాజుకి ఇచ్చి పెళ్లి అయితే చేస్తారు.
ఇది
చేసిన నిరంతరం రోజుల నుంచి సమ్మక్క తల్లి పగిడిద్దరాజుతోటి అక్కడనే ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్న గద్దె కూడా పగిడిద్దరాజు స్వామి వారు అయితే గద్దె. మీరు చూసుకున్నాడు ఇక్కడ సమ్మక్క తల్లి గద్దె అయితే ఉంటుంది. ఇలా సమ్మక్క తల్లి జీవితం కొంతకాలం సుఖంగా గడుస్తుంది. హఠాత్తుగా ఒక రోజు సమ్మక్క తల్లి నాయనైన మేడరాజు హఠాత్తుగా పారిపోయి వచ్చి సమ్మక్క గ్రామానికి, అంటే మేడారంలో ఉన్న పగిడిద్దరాజు గ్రామానికి వచ్చి తలదాచుకుంటారు. దీనికి గల కారణం అప్పట్లో కాకతీయుల రాజులు పరిపాలించే మహారాజు మొదటి రాజు తన రాజ్యాన్ని ఇంకా పెంచుకోవాలనుకున్న ఉద్దేశంతో ఇక్కడ మేడరాజు పరిపాలించే ప్రాంతానికి వచ్చి మేడరాజుపై యుద్ధానికి దిగుతాడు. ఆ యుద్ధ తాటిని తట్టుకోలేక కూతురు ఉంటున్న మేడారం గ్రామానికి మేడరాజు పారిపోయి తలదాచుకుంటారు. రహస్యంగా అజ్ఞాతవాసం గడుపుతూ ఉంటాడు. కథలో మనం ముందుకు సాగుదాం. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి సారక్క గద్దె. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కనబడేది సారక్క గద్దె. మళ్ళీ మన కథల ముందుకు సాగితే సమ్మక్క తల్లి భర్త అదే పగిడిద్దరాజు కాకతీయ రాజుల వాళ్ళ సామంతునిగా ఉంటూ వాళ్ళ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉంటాడు పగిడిద్దరాజు.
వీళ్ళ ప్రాంతంలో ప్రతి నెల కాకతీయుల రాజులకు కప్పం కడుతూ ఉన్నారు.
హఠాత్తుగా 3 సంవత్సరాల కరువు రావడంతో కాకతీయ రాజులకు కప్పం కట్టలేకపోతారు. దాంతో కాకతీయ రాజులు కప్పం కూడా కట్టలేరు. అలాగే మీ ప్రాంతంలో మేడరాజుకు ఉండడానికి ఆశ్రమం ఇచ్చారు, మీరు రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నారని ఆగ్రహానికి గురవుతారు. దాని తర్వాత పగిడిద్దరాజుని చంపేయాలని వాళ్ళ రాజ్యంపై దండెత్తుతారు కాకతీయ రాజులు.
నిజానికి కాకతీయ రాజుల్ని ఎదిరించడానికి పగిడిద్దరాజు దగ్గర ఆయుధాలు గాని బలం గాని బలగం గాని లేదు. అయినా వాళ్ళ కింద లొంగి చెప్పు చాటుగా బతకడానికి ఇష్టపడరు. దాంతో పగిడిద్దరాజు కోయరాజుల ప్రజలందరూ యుద్ధానికి సిద్ధమవుతారు. దాంతో పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగులమ్మ, జంపన్న వాళ్ళతో ఉన్న ఆయుధాలతో యుద్ధ భూమిలోకి దిగుతారు. యుద్ధ సమయం స్టార్ట్ అయ్యి యుద్ధం అయితే చేస్తారు. దాంతో అవతల వైపు కాకతీయ రాజుల సైన్యం వేల సంఖ్యలో వస్తారు. బలమైన ఏనుగులతో, బలమైన గుర్రాలతో యుద్ధానికి అయితే వీరు వస్తారు. అలాగే యువతల వైపు వందల సంఖ్యలో కోయరాజుల ప్రజలు, కోయరాజులు బాణాలతో, మొండు కత్తులతో వీళ్ళు యుద్ధానికి దిగుతారు. వీళ్ళ ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా వీర భయంకరంతో అయితే యుద్ధం చేస్తూ ఉంటారు. దాంతో కాకతీయుల రాజుల సైన్యం వేలల్లో ఉండడంతో వాళ్ళ సైన్యం యుద్ధంలో ఈ కోయరాజుల ప్రజలు వాళ్ళ తాటిని తట్టుకోలేకపోతూ ఒక్కొక్కరుగా చనిపోతూ ఉంటారు. మేడారం రాజ్యానికి రాజైన పగిడిద్దరాజు, సారక్క తల్లి, నాగులమ్మ వాళ్ళు కూడా యుద్ధ సమయంలో చనిపోతారు. అది చూసిన జంపన్న వాళ్ళు చనిపోవడం తట్టుకోలేక ఈ కాకతీయుల రాజుల చేతుల్లో చనిపోవడం ఇష్టం లేక పక్కన ఉన్న సంపన్ని వాగులో దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. అప్పటి నుంచే సంపన్ని వాగు పోయి కాస్త జంపన్న వాగు అయింది. ఇప్పటికీ మనం మేడారం జాతరకు వచ్చే జంపన్న వాగులో స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటాము. అయితే ఇక్కడ గోవిందరాజు ఉన్నారు కదా, ఆ ఎవరు గద్దె అనుకుంటున్నారు? అది వచ్చేసి యుద్ధ సమయంలో సారక్కతోటి గోవిందరాజు కూడా అయితే యుద్ధం చేశారు. అది వచ్చి చరిత్ర లేదు, కానీ ఇక్కడ వాళ్ళు చాలా మంది చెబుతారు. అందుకే సారక్క పక్క పండు కూడా చిన్న గద్దె గట్టి ఇక్కడ కూడా భక్తులు దర్శించుకుంటారు. ఆ కుటుంబ సభ్యులు అందరూ యుద్ధ సమయంలో చనిపోయారని తెలుసుకున్న సమ్మక్క యుద్ధానికి సిద్ధమై యుద్ధ బరిలోకి దిగి యుద్ధం చేస్తూ ఉంటుంది. అమ్మవారికి శక్తులు ఉండడంతో అమ్మవారు ఎంత వీర భయంకరంతో యుద్ధం చేస్తూ ఉంటుందంటే చీల్చి చెండాడుతూ ఉంటుంది ఆ సైనికుల్ని. దాంతో కాకతీయ రాజులు ఈ అమ్మవారిని ముంగటి నుంచి అయితే మనం ఎలాగైనా చంపలేమని వెన్ను పొడితే వెనుక నుంచి కత్తితోటి పొడుస్తారు. అక్కడికక్కడే సమ్మక్క కుప్ప కూలిపోతుంది. అక్కడి నుంచే సమ్మక్క చిలుకల గుట్ట అనే గుట్టపైకి అక్కడికి వెళ్ళి అదృష్టం అవుతుంది. అదృశ్యం అయ్యేసరికి కొన్ని రోజుల తర్వాత కోయ ప్రజలు వెళ్ళి అక్కడ చూసేసరికి కుంకుమ వర్ణంతో ఆ సమ్మక్క తల్లి గుట్టపైన వెలిసి ఉంటుంది. అక్కడి నుంచి ఆకాశంలో కొన్ని మాటలు వినపడతాయి. నాకు ఇక్కడనే గుడి కట్టిపిచ్చి 2 సంవత్సరాలు ఒకసారి జాతర చేసిస్తే మీ కోయ ప్రజలందరికీ మీ కోరికలు వేరుగా మీ కోరికలు తీరుస్తూ ఉంటాను అని చెబుతుంది. అప్పటి నుంచి అక్కడ సమ్మక్క సారక్క గద్దె అనేది పెట్టి 2 సంవత్సరాలు ఒకసారి మహాజాతర జరిపిస్తారు. ఇప్పటికీ మినీ జాతర కూడా ఒక్కొక్క సంవత్సరానికి ఒకసారి జరుగుతూ ఉంటుంది. మాఘశుద్ధ పౌర్ణమి రోజు అమ్మవారు గద్దెల దగ్గర తీసుకొచ్చి కొర్లు విరిపించి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ అమ్మవారి పూర్తి కథ ఇక్కడది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిలుకల గుట్ట అండ్ కన్నేపల్లి అండ్ బయ్యక్కపేట గ్రామంలో తీసిన వీడియోస్ లింక్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి తప్పకుండా చెక్ చేయండి. అండ్ నేను నైట్ వ్యూ కూడా జాతర నైట్ వ్యూ కూడా వీడియో తీశాను, ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, వెళ్ళి తప్పకుండా చూడండి. అండ్ మీ దాకా నుంచి వీడియో ఒకళ్ళు జస్ట్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి చాలు. మీరు అలా చేసుకుంటే మాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అండ్ బయ్యక్కపేట, చిలకలగుట్ట, అను కన్నెపల్లి అన్ని వీడియో లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, వెళ్ళైతే చూడండి. జాతర నైట్ వీడియో కూడా తీశాను, అన్ని డిస్క్రిప్షన్ ఇస్తాను, వెళ్ళి తప్పకుండా చూడండి. నెక్స్ట్ బ్లాగ్ లో కలుసుకుందాం, అప్పటి వరకు బాయ్.
ఇక జాతర మొత్తం శుక్రవారం 14 తారీఖు నాడు అందరు రిటర్న్ ఇక వెళ్ళిపోతున్నారు, తిరుగు ప్రయాణం చేస్తున్నారు. ఫైనల్గా మేమే ఉన్నాము. చూసుకోండి, జాతర అంతా కంప్లీట్గా అయిపోయినట్టు ఉంది. చూడండి, అందరు భక్తులు వెళ్ళిపోయారు. ఫైనల్గా మేమే ఉన్నాం లాస్ట్. ఇక మేము కూడా ఇక్కడ నుంచి ఇక భోజనం చేసి మేము కూడా వెళ్ళిపోతాం. ఎట్లా అనిపించింది medaram jathara?
చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. చాలా అద్భుతంగా అనిపించింది మాకైతే. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
చలో ఇక నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బై బై, సీ you. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఓకేనా? కమెంట్ చేయడం మాత్రం మర్చిపోయి ఉన్నాం. ఇక కాళేశ్వరం పోతున్నాం, కాళేశ్వరం దర్శించుకోవాలి. మేడారం ఇక ఇచ్చి పెడుతున్నాం, మేడారం నుంచి కాళేశ్వరం పోతున్నాం.